ఓం నమో గణాధిపతయే నమః. హిందూ మత విశ్వాసాల ప్రకారం కార్తీక మాసం అంటే శివయ్యకు ఎంతో ప్రీతికరమైనది. ఈ నెలలో ఒక్కసారైనా ఈశ్వరుని ఆలయాన్ని దర్శించుకొని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కుటుంబంలో సంతోషం, శ్రేయస్సు పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో సందర్శించాల్సిన దేవాలయాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో శివాలయాలు ఉన్నాయి. శివభక్తులందరూ తమ జీవితంలో ఇబ్బందులను అధిగమించేందుకు మానసికంగా ధైర్యం, ప్రశాంతత కోసం దేవాలయాలకు వెళ్తూ ఉంటాం. మనకు ఎదురయ్యే సమస్యలన్నీ దేవునికి చెప్పుకొని వాటిని తీర్చమని కోరుకుంటూ ఉంటాం. ఇదిలా ఉండగా పురాణాల ప్రకారం కార్తీక మాసం అంటే శివయ్యకు ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసంలో ఒక్కసారైనా శివాలయాన్ని సందర్శించి ఈశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయట. సాధారణంగా ప్రతి ఊర్లోనూ శివాలయాలు ఉంటాయి. అయితే కొన్ని శివాలయాలు మాత్రం చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అందులో కొన్ని స్వయంభువుగా వెలిసిన ఆలయాలైతే మరికొన్ని శతాబ్దాల క్రితం రాజులు కట్టించినవి. అలాంటి పరమశివుని దేవాలయాలు మన తెలుగు రాష్ట్రాల్లో చాలానే ఉన్నాయి. ఆ శివాలయాల ప్రత్యేకతలేంటి, అవి ఎక్కడున్నాయనే పూర్తి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీశైలం మల్లన్న ఆలయం నంద్యాల జిల్లాలోని శ్రీశైలం దేవస్థానం ద్వాదశి జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇది నంద్యాల నుంచి సుమారు 160 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి 179 కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ వియా పాలమూరు జిల్లా నుంచి 229 కిలోమీటర్ల దూరంలో ఈ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రం ఉంది. ఈ దేవాలయాన్ని విజయనగర రాజులు నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఈ గుడిని 2వ దశాబ్దంలో నిర్మించినట్లు ఆధారాలు ఉన్నాయి. ఈ గుడిని విజయనగర రాజులే కాదు, కాకతీయ రాజులు కూడా పూజించేవారు. శ్రీశైలంలో మల్లికార్జున స్వామితో పాటు పాతాళగంగా, శిఖరేశ్వర దేవాలయం, సాక్షి గణపతి దేవాలయం, పాలధార, పంచధార వంటి సందర్శనీయ ప్రదేశాలు ఉన్నాయి. నల్లమల్ల అడవిలోని కొండల నడుమ కొలువై ఉన్న ఈ శివాలయాన్ని సందర్శిస్తే తమ కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. త్రికుటేశ్వరాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లా నర్సరావుపేటకు 15 కిలోమీటర్ల దూరంలో ఉండే kotappakonda లో ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఇక్కడ శివయ్యను త్రికుటేశ్వరంగా, త్రికుటాచలేశ్వరుడుగా, త్రికోటేశ్వరుడుగా పిలుస్తారు.
ఈ కొండను ఎక్కే సమయంలో మనకు ఒక్క కాకి కూడా కనిపించదు. అందుకే ఈ kotappakonda ను కాకులు వాలని కొండగా పిలుస్తారు. ఈ స్వామివారిని దర్శించుకున్న వారి కుటుంబ జీవితంలో సిరి సంపదలు లభిస్తాయని చాలామంది నమ్ముతారు. ఇక్కడికి చేరుకోవడానికి రోడ్డు, రైలు రవాణా అందుబాటులో ఉన్నాయి. కార్తీక మాసంలో తప్పకుండా సందర్శించాల్సిన అద్భుతమైన ఆశ్చర్యకరమైన దేవాలయాల్లో kotappakonda ఒకటి. రామప్ప దేవాలయం. తెలంగాణ రాష్ట్రంలోని రామప్ప దేవాలయం హైదరాబాద్ నుంచి సుమారు 210 కిలోమీటర్ల దూరంలో ఉంది. 8వ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయానికి ఇటీవలే ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు దక్కింది. విశ్వంలోనే వాస్తుశిల్పి పేరు ఉన్న ఏకైక శివాలయం ఇదే. కాకతీయుల కాలంలో నిర్మించిన గోడల నిర్మాణంలో ఉన్న ఈ ప్రధాన శివాలయంలో గ్రనైట్, డోలరైట్ కిరణాలు, స్తంభాలు ఉన్నాయి. అంతేకాదు, తేలికపాటి పోరస్ ఇటుకలతో కూడిన ఒక ప్రత్యేకమైన పిరమిడ్ విమానం ఉంటుంది. దీన్ని ఫ్లోటింగ్ బ్రిక్స్ అని కూడా పిలుస్తారు. జపం చేసుకోవడానికి ఈ ఆలయం అనువుగా ఉంటుంది. కాకులు ప్రవేశించని శివాలయం. ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే మరో ప్రముఖ శివాలయం ఉంది. ఇది కర్నూలు నగరం నుండి సుమారు 90 కిలోమీటర్ల దూరంలో ఉంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ శివాలయాల్లో ఇదొకటి. దీన్ని 5వ శతాబ్దంలో నిర్మించినట్లు తెలుస్తోంది. దీన్ని తొలుత పల్లవులు నిర్మించగా చోళులు, చాళుక్యులు, విజయనగర రాజులు ఈ దేవాలయాన్ని పునర్నిర్మించారు. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వర రూపంలో ఒకే రాతితో చెక్కిన విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. అంతేకాదు, శివయ్యను లింగ రూపంలో కాకుండా విగ్రహ రూపంలో కొలిచేది కూడా ఇక్కడే అని చాలామంది చెబుతారు. ఇక్కడుండే నది ప్రతి ఏటా కొంచెం పరిమాణం పెరుగుతూ ఉంటుంది. ఈ ఆలయంలోకి ఒక్క కాకి కూడా ప్రవేశించదు. alampur నవబ్రహ్మ దేవాలయం. జోగులాంబ గద్వాల్ జిల్లాలో నవబ్రహ్మగా పిలిచే ఈ 9 దేవాలయాల శ్రేణిని చాళుక్యులు నిర్మించారు. ఇది కర్నూలు గద్వాల సరిహద్దు జిల్లాలో తుంగభద్ర నదీ తీరాన ఉంటుంది. హైదరాబాద్ నుంచి సుమారు 215 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బ్రహ్మ ఉపసర్గ మొత్తం 9 ఆలయాలను సూచించడానికి ఇది దోహదపడుతుందని, అందుకే ఇవన్నీ పరమేశ్వరునికి అంకితం చేయబడ్డాయని చాలామంది నమ్ముతారు.
కుమార, ఆర్క, వీర, బాల, స్వర్గ, గరుడ, విశ్వ, పద్మ, తారక బ్రహ్మ అనే 9 రకాల పేర్లు ఉన్నాయి. సంగమేశ్వరాలయం కర్నూలు జిల్లాలో సప్తనదుల మధ్య కొలువై ఉన్న సంగమేశ్వర ఆలయం ప్రత్యేకతలే వేరు. ఇది కర్నూలు నుండి సుమారు 95 కిలోమీటర్ల దూరంలో ఉంది. సప్తనది సంగమంగా పిలువబడే శివయ్య ఏడాదిలో కేవలం వేసవి కాలంలో మాత్రమే భక్తులకు దర్శనమిస్తాడు. మిగిలిన కాలమంతా కృష్ణమ్మ ఒడిలోనే ఉంటాడు. ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉండటం విశేషం. ప్రపంచంలోనే 7 నదులు కలిసే చోట ఉన్న ఏకైక శివాలయం ఇదే. ఛాయా సోమేశ్వర స్వామి. నల్గొండ జిల్లాలోని ఛాయా సోమేశ్వర స్వామి ఆలయం హైదరాబాద్ నుంచి సుమారు 102 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని ఇక్ష్వాకు వంశస్థులు 11, 12వ శతాబ్దంలో నిర్మించినట్లు తెలుస్తోంది. ఈ గుడిలోని శివలింగం ప్రతిరోజు శాశ్వతమైన నీడను కలిగి ఉంటుంది. అందుకే ఈ గుడికి ఛాయా సోమేశ్వరుడనే పేరు వచ్చింది. వేములవాడ శివాలయం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో వేములవాడ దేవస్థానంలో కొలువైన శివాలయ నిర్మాణం ఆధ్యాత్మికత, పవిత్రత రెండింటికీ ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం హైదరాబాద్ నుంచి సుమారు 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని 8 నుంచి 10వ శతాబ్దంలో నిర్మించారు. ఇక్కడ ధర్మగుండం జిల్లాలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పవిత్ర స్నానం చేయాలని పెద్దలు చెబుతారు. ఇలా చేయడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ గుడిలోని ఒక చిన్న రిజర్వాయర్ మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను.